ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి రైతులంటే మామూలు చులకన కాదు. రైతు బంధు ఇవ్వడం చులకనే, రైతు భరోసా ఇవ్వడం చులకనే, రైతు బీమా ఇచ్చుడు చులకనే, రైతు రుణమాఫీ చేసుడు చులకనే, రైతులు సర్వం ఆగం చేసుడు చులకనే. రేవంత్ రెడ్డి అన్న తీరుగా ప్రతి కింటాకు సన్న ఓట్లకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇచ్చుడు కూడా చులకనే. ఇవన్నీ ఇవ్వకుండా ఉండాలంటే ఒక స్లోగాన్ ప్రతిపక్షంతోటో లేకుంటే పక్క పార్టీతోటో వినిపించే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో రైతులు వరి వేసుకోవద్దు అనేది ఇక్కడ క్లియర్ కట్గా చెప్తున్న తీరు మనకు అవపడుతూ ఉంది. నిజానికి ముచ్చటే చూసుకుంటే వరి వేయొద్దు, దేశంలో అన్నం లేక ఎవరు చనిపోవడం లేదు, మన రాష్ట్రానికి 40 లక్షల మెట్రిక్ టన్నులు చాలు, ఏటా 3 కోట్ల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుంది, రైతుల ఇక వరి సాగు తగ్గించుకోవాలి. సంచలన వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి వ్యాఖ్యల వెనుకున్నది రేవంతేనా అని ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చిర్రు. బరాబర్ రేవంతే. 2 దఫాలుగా వరి కొనడంలో రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్, భారంగా మారుతున్న సన్నాలకు రూపాయలు 500 బోనస్, కొండాకు రేవంత్ రెడ్డికి దగ్గరి సన్నిహిత్యం, ప్రభుత్వం నేరుగా చెప్పలేకే బీజేపీ నాయకులతో స్టేట్మెంట్స్ ఇప్పిస్తున్నారు. చూసారా ఇది వ్యవహారం. Konda Vishweshwar Reddy BJP MP, Revanth Reddy సూటిగా చెప్పలేక, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సూటిగా చెప్పలేక, ఈసారి రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ కనుక మాట్లాడితే చెప్పులతో కొడతదనే భయంతో ఎవరు ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ దీని గురించి మాట్లాడకుండా ఈ యొక్క బీజేపీ పార్టీలతోటి మాట్లాడించే ప్రయత్నం చేసి వరి వేయొద్దు, వరి వేయకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరు తినకుండా సావట్లేదు, అందరూ పుష్కలంగా తింటాళ్ళు, వరి ఫుల్గా పండుతుంది, కొనాల్సిన అవసరం కూడా లేదనుకుంటూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ తోటి చెప్పించే ప్రయత్నం చేసింది. సన్న ఓట్ల బోనస్ భారం తగ్గించుకునేందుకు సర్కారు కొత్త ఎత్తుగడ వేసిందా? రాష్ట్రంలో వరి పంట పండించొద్దు అని ప్రభుత్వం నేరుగా చెప్పలేక బీజేపీ నాయకులతో స్టేట్మెంట్స్ ఇప్పిస్తుందా? బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ సాగుతుంది. కొండా విశ్వేశ్వర్ రెడ్డి వ్యాఖ్యల వెనుకున్న రేవంత్ రెడ్డి ఉన్నారన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర రైతన్నుల కోసం ఆలోచించింది ఒక్క చంద్రశేఖరుడు మాత్రమే. అతను భగీరథుడు ఏ విధంగా అయితే గంగను భూమి మీద దింపే ప్రయత్నం ఏదైతే చేశాడో ఆ ప్రయత్నము కేసీఆర్ గారు బ్రహ్మాండంగా గోదావరి జలాలపైన, కృష్ణా జలాలపైన ఆనకట్టలు నిర్మించి, కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల బరాజులు నిర్మించి ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతన్నలకు నీళ్ళు అందించి ఒక్క రైతును బాగు చేస్తే చాలు, తెలంగాణ రాష్ట్రమే బాగుపడుతుందనే ఒక గొప్ప సిద్ధాంతంతో, ఆ లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర బీడు బారిన పొలాలను, వలసపోయిన రైతులను సైతం మళ్ళీ సాగులోకి తీసుకొచ్చి 10 లక్షల సైతం లేని రైతన్నలను 70 లక్షల వరకు రైతన్నలను సాధించిన గణనీయుడు కేసీఆర్ గారు. అటువంటి బ్రహ్మాండమైన ఆలోచనతోటి రైతు ముందుకు సాగాలి అంటే నీళ్లు ఉండాలి, కరెంటు ఉండాలి, వారికి పెట్టుబడి ఆసరాగా రైతు బంధువు ఉండాలి అనుకుంటూ, అదేవిధంగా ప్రతి ఊర్లలో వాళ్ళు ఒడ్లు అమ్ముకోవడానికి ఐకేపీ సెంటర్లు పెట్టాలని మద్దతు ధరలు కూడా పెట్టి కేసీఆర్ గారు రైతులను ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ సర్కారు ఒడ్లు వేసుకోకండి, ఇప్పుడు ఈ రోజుల్లో తినకుండా ఎవరు చస్తలేరు అనుకుంటూ కొండా విశ్వేశ్వర్ రెడ్డి చేత రేవంత్ రెడ్డి గారు చెప్పించారు. వ్యవసాయం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కుట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియాలి. నా రేవంతు మార్పు కావాలి, రేవంతు మూడు జెండా ఎగరాలి, రేవంతు నల్లమల్ల పులే కావాలి రేవంతు అంటే ఒడ్లు వేసుకోకండి బిడ్డలారా, మీకు 500 బోనస్ ఇచ్చుడవుతుంది, ఇంకా మీకు రైతు భరోసా ఇచ్చుడవుతుంది, రైతు రుణమాఫీ చేసుడవుతుంది, మద్దతు ధర ఇవ్వాల్సి వస్తుందనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వినూత్నమైన ఆలోచనతోటి 10 మంది శాఖల్ని కూర్చోబెట్టి బ్రీఫ్గా డిస్కషన్ చేసి 24 గంటలు మీటింగు పెట్టి ఆ యొక్క కొండా విశ్వేశ్వర రెడ్డి చేత మీరు వరి వేసుకోవద్దు అనుకుంటూ ఈరోజు సాగే నాగల్ని ఆపుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర రైతన్నలకు కష్టం కలిగిస్తూ ఉంది ఈ యొక్క ప్రభుత్వము. రాష్ట్ర రైతం యొక్క నడ్డి ఇరిచే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ యొక్క ప్రభుత్వము. రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. స్థానిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డిని తన్ని తరిమే రోజులు కూడా దగ్గరలో వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి యొక్క కార్యకర్తలు ఎవరైతే నిలబడతా ఉన్నారో ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో గ్రామాల్లో వారికి బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలోనే వస్తున్నాయి. ఇంత ఘోరంగా రాష్ట్ర ప్రజలపైన ఎంతో మార్పులు చేస్తా అని చెప్పి రైతు కూలీలకు పైసలు ఇచ్చుడు చేతనే అయితలేదు. రైతు బంధే ఇవ్వడం చేతన కానుడు, రైతు కూలీల పైసలు కూడా ఇస్తాడు. ఇంకా దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి.